హాయ్ ఫ్రెండ్స్, నిన్న మీరు చూసారు కదా, నాగుల చవితి చేసుకున్న తర్వాత మేము బయలుదేరాము. రాత్రికే మేము చేరిపోయాము శ్రీశైలము. అయితే నైట్ అవడం వల్ల మీకు చూపించలేకపోయాము. ఇప్పుడు మార్నింగ్ మేము సాక్షి గణపతి గుడికి వస్తున్నాము. యాక్చువల్లీ ఏంటంటే నైటే మాకు దర్శనం అయిపోయింది. సో ఇప్పుడు టిఫిన్లు గట్రా అన్నీ చేసి ఇంక సాక్షి గణపతి దగ్గర దర్శనం చేసుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి అహోబిలం వెళ్తున్నాం మేము అందరూ కూడాని. సో వీళ్ళంతా మా గ్రూపు. ఇది సాక్షి గణపతి గుడి శ్రీశైలం, చూస్తున్నారు కదా. అగా అక్కడ దూరంలో ఉన్నది మన బస్సు. యాక్చువల్లీ టిఫిన్లు అన్నీ అయిపోయాయి. నిన్న నైటే దర్శనం చేసుకున్నాం శ్రీశైలం. ఇప్పుడు మా సాక్షి గణపతి గుడికి వచ్చాము. దర్శనం చేసుకుని ఇక్కడి నుంచి డైరెక్ట్ అహోబిలం వెళ్తాం. సో లోపలికి వీడియో not allowed. So అందుకనే ఇక్కడ నుంచి నేను మీకు లోపల విషయాలు ఏమి కూడా దేవుణ్ణి గట్రా చూపించలేకపోతున్నాను. ఇది సాక్షి గణపతి ఆలయం. యాక్చువల్లీ వీడియోస్ not allowed అయినా సరే మీ అందరికీ కూడా వ్యూవర్స్కి చూపించాలి అని చెప్పి నేను కొంచెం రిస్క్ చేస్తున్నాను. అయితే దగ్గరకంటూ వెళ్ళాక మాత్రం నేను చూపించలేకపోవచ్చు. ఇది సాక్షి గణపతి ఆలయం. ఎదురుగుండా వినాయకుడు ఉన్నారు. సో అందరూ కూడా వినాయకుడు సాక్షి గణపతి వినాయకుడి దర్శనం చేసుకుని అప్పుడు బయలుదేరుతాము ఇక్కడి నుంచి. సో మీకు నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.